ఇలా కోటి మంది మహిళలను కోటి కోటీశ్వరులను చేస్తాం, ఆ కోటి మంది మహిళలు ఓటు వేస్తే చాలు మేము రెండోసారి అధికారంలోకి వస్తాం. ఏ విధంగా కోటీశ్వరులను చేస్తారు సారు? ఫ్రీ బస్సు పెట్టి కోటీశ్వరులను చేస్తా ఉన్నారా? ఏ ఏ రకంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా ఉన్నారు? ఏ ఒక్కలన్నా మేము కోటీశ్వరులమైనమని చెప్పేసి బయటకు వచ్చిన వాళ్ళు కనబడతా ఉన్నారా? ఇలా కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి విదేశీ విదేశాలలోకి వచ్చిన అందాల భామల కాళ్ళు కడగబెడితిరి ఇక్కడ తెలంగాణ ఆడబిడ్డలతోని. తెలంగాణ ఆత్మ గౌరవం తాకట్టు పెడితిరి, తెలంగాణ ఆడబిడ్డల విలువ తీసి పారెత్తిరి, బజార్ మీద పడేస్తిరి. ఇలా ఏ రకంగా మీరు మహిళలను కోటీశ్వరులను చేస్తా ఉన్నారు? ఇత్తమన్న తులం బంగారం ఇచ్చిండ్రా, ఇరవై ఐదు వందల రూపాయలు వేసిండ్రా? ఇప్పటికి పదిహేను రెంట్ల ముప్పై నాలుగు, ఆ మొత్తం మీద ముప్పై నాలుగు వేలు ముప్పై ఎనిమిది వేల చిల్లర రూపాయలు మీరు బాకీ పడ్డరు. బాకీ వల్లేదా? ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు, ముప్పై నాలుగు ప్లస్ ముప్పై ఏడు వేల ఐదు వందలు ఎన్ని అయితే నలభై ఒక్క వేల ఐదు వందల రూపాయలు మొత్తం బాకీ పడ్డరు. ఎలా అత్తకేస్తా అంటారు, కోడలికేస్తా అంటారు, ఇద్దరు అత్తా కోడళ్ళు ఉన్నోళ్ళు ఇలా ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఎత్తే నెలకు ఐదు వేలు అయినా ఏమన్నా చిట్టీలు వేసుకున్నా మంచిగా కోటీశ్వరులం అయితే చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతమందికి దుకాణాలు పెట్టించారు, ఎంతమందికి షాపులు పెట్టించిండ్రు, ఎంతమందిని చేయబట్టి పైనకు లావట్టిండ్రు, ఉన్న పథకాలే మట్టిలో కలిపిర్రు, గంగలో కలిపిర్రు, అటికెక్కిచ్చిర్రు. ఏ పథకాలు కొనసాగిస్తలేరు. మహిళలని ఇలా కోటీశ్వరులను చేస్తాం కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి ముచ్చట్లు చెప్తే ఏ విధంగా మా రేవంత్ అన్న మమ్మల్ని కోటీశ్వరులను చేస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు సారు. తెలంగాణ మహిళలు ఏ రకంగా కోటీశ్వరులను చేస్తారు మీరు? వాళ్ళని కోటీశ్వరులను చేస్తే
ఆడ ఇవన్నీ కూడా ఆడబిడ్డలను ఈరోజు ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో మీ ఓట్లతోనే మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మా పార్టీ, మా ప్రభుత్వం అనుకుంటుంది. ప్రతి ఆడబిడ్డను కోటి మందిని ఇందులో సభ్యులుగా చేర్చి ఆ కోటి ఓట్లతోనే రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని కోటి మందిని కోటీశ్వర్లను చేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
కోటి మందిని కోటీశ్వరులను చేస్తారట. కోటి మందిని కోటీశ్వరులను ఏ రకంగా చేస్తారో నాకైతే అర్థమైతలేదు. ఆ కోటి మందిని కోటీశ్వరులు చేస్తే ఆ కోటి మంది ఓట్లు వేస్తే సరిపోతుంది అని అనుకుంటాడు. అంతే. కోటి మందిని కోటీశ్వరులను చేయాలంటే ఏమేమి అవసరపడితే ఎట్లా ముంగడికి పోవాలి, ఏం కథ అనేది ఏమైనా అంచనా వేసుకుంటుండ్రా, లేకపోతే నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారా revanth reddy ఎప్పటి లెక్కనే అనేది ఇక్కడ అర్థమైతలేదు. కోటి మందిని కోటీశ్వరులను చేస్తే, నిజంగా చెప్తున్నా సారు, కోటి మందిని కోటీశ్వరులను చేస్తే ఏ విధంగా ముందడుగు పోతారో చెప్పాలి ముందుగాలని. కోటి మందిని కోటీశ్వరులు చేస్తే ఏ విధంగా ముందడుగు పోతారో మీరు చెప్పాలి. మీ ప్రణాళిక ఏంది? ఒక పథకం అమలు చేయాలంటే మీ ప్రణాళిక ఏంది? ఒక అభివృద్ధి కార్యక్రమం ముందడికి తీసుకుపోవాలంటే మీ ప్రణాళిక ఏంది? మంత్రివర్గంలోతోనైనా చర్చలు జరుపుతా ఉన్నారా? ఇలా వలన కోటి మహిళలు, సరే ఇప్పటికి పదిహేను నెలల పొద్దు అయింది, కోటి మందిని చేస్తా అన్నారు. సరే ఏడాదికి ఒక పది లక్షల మందిని వేసుకోండి, లేకపోతే ఏడాదికి ఒక నలభై లక్షల మందిని వేసుకోండి.
ఇప్పుడు ఏడాది పొద్దు అయిపోయింది. ఈ నా ఏడాది పొద్దుల ఎంతమందిని కోటీశ్వరులను చేసిండ్రు మీ లెక్కన? కోటి డివైడెడ్ బై ఐదేండ్లు చేస్తే మొత్తం మీద ఎంతమందిని చేసిండ్రు? ఒక వన్ మిలియన్ మెంబర్స్ నన్నా మీరు చేయాలి ముందుగాల. వన్ మిలియన్ మెంబర్స్ను మీరు ముందుగాల చేయాలి. ఒక పది లక్షల మందిని చేస్తే చేస్తారు మిగతా వాళ్ళని కోటీశ్వరులను అని చెప్పేసి ఒక థాట్ వస్తుంది. ఇలా ఎంతమందిని కోటీశ్వరులను చేసిరో మీరు చెప్పాలి. మీరు వచ్చిన పదిహేడు నెలల పొద్దులా కనీసం ఒక ఐదు లక్షల మందినన్నా చేసిరా సార్? కమ్సే కమ్ ఒక ఐదు లక్షల మంది, లేకపోతే ఒక ఐదు ఐదు మంది అన్నా, ఒక ఐదు మంది లిస్ట్ అన్ని ఏంటి తెలంగాణ సమాజం ముంగడ పెట్టుండ్రి. ఒకటే ఏడాదిలో లాస్ట్ ఎండింగ్లో ఒక ఐదు ఆరు నెలల్లో కోటి మందిని కోటీశ్వరులను చేసుడు అవుతుందా? ఎలక్షన్లు ఇంకో ఐదారు నెలలు ఉన్నాయనంగా మొన్న అన్నాడు కదా, ఒక ఆరు నెలల ముంగట పని చేసుకుంటా పోతా, ఎలక్షన్లు ఒక ఆరు నెలల ముంగట పని చేసుకుంటా పోతా, అది మరి దాకా నేను పని ముట్టుకోనని చెప్పేసి అన్ని ఒకటేసారి అయితాయా? ఇప్పుడు ఏ పనులు చేయని దానికే లక్ష డెబ్బై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు అన్ని పనులు చేసుకుంటా ముందడికి పోతామంటే నమ్మేది ఎవరు సార్ మిమ్మల్ని?